హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే గొల్లపాలెంలో మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఫంక్షన్కి అయితే మా చిన్ననాటి స్నేహితులను కలిసి వచ్చాం. ఆ వీడియో ఈరోజు మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మన వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయన్నమాట. ఖచ్చితంగా అయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చూసారా, గొల్లపాలెం ఊరంతా కూడా చెట్లతో చాలా అందంగా బాగుందండి. మేమైతే ఫంక్షన్ దగ్గరికి వచ్చాం. ఇదేనండి మా ఫ్రెండ్ ఏడుకొండల వాళ్ళ ఇల్లు. లోపలికి రాగానే మిగతా ఫ్రెండ్స్ కూడా ఉన్నారనమాట. తినైతే మా ఏడుకొండల వాళ్ళ మిస్సెస్ రత్నకుమారి అనమాట. ఇల్లంతా కూడా మా అశ్విని ఒకసారి ఎలా ఉందో చూస్తానని చెప్పి లోపలికి వెళ్ళి మొత్తం అంతా అయితే చూస్తుందనమాట. నేను అన్నాను ఫస్ట్ దేవుడి గది చూస్తాను నేనైతే అని. దేవుడి గది వైపు చూసిన తర్వాత తనైతే కిచెన్లోకి వెళ్ళిందనమాట. అంటే ఇల్లు కూడా ఈ మధ్య కట్టారంటండి. ఇల్లు కట్టిన తర్వాత పాప మెచ్యూర్ అయింది వెంటనే అని చెప్పి అయితే తను అన్నారు. మా ఫ్రెండ్ సుబ్బలక్ష్మి, అలాగే అశ్విని అండి. అశ్విని, సుబ్బలక్ష్మి, నేను, ప్రసాద్ నలుగురు అయితే కలిసి వచ్చాం. మేము వచ్చేసరికి మా కోసం సూర్యకుమారి అయితే వెయిట్ చేస్తుందనమాట. తినే సూర్యకుమారి. సరదాగా మా కబుర్లు పలకరింపులు అయిపోయిన తర్వాత పాపకి అక్షంతలు వేయడానికంటే వాళ్ళ ఇంటి పక్కనే స్టేజ్ వేశారమ్మా. స్టేజ్ దగ్గరికి వెళ్ళాం. తినేనండి అక్షయ. అక్షయకైతే అక్షంతలు వేసి ఆశీర్వదిద్దామని చెప్పి మా ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా ఒకసారి అయితే పైకి వెళ్ళి అక్షయకైతే అక్షంతలు వేసాం. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. అప్పటికే డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేస్తారట. లాస్ట్లో శారీ అయితే కట్టారు. మొత్తం ఫుల్ మేకప్ అంతా కూడా చాలా బాగుంది. మా సుబ్బలక్ష్మి కండి గొల్లపాలెం అంతా చుట్టాలంట. ఎవరు కనిపిస్తే వాళ్ళందరూ కూడా పలకరిస్తూనే ఉన్నారనమాట. చుట్టాలంతా కూడా హడావిడిగా. తర్వాత చిన్ననాటి స్నేహితులు ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటాం కదండి, ఎవరికి సంబంధించిన వాళ్ళ విశేషాలన్నీ షేర్ చేసుకుంటే కాసేపు సరదా సరదాగా అందరూ అయితే మాట్లాడేసుకున్నాం అనమాట. తర్వాత అది ఎప్పుడో చూసిన ఫ్రెండ్స్ అంటే కొంతమంది ఈ అమ్మాయి ఉంది కదండి, తినైతే Aruna. After twenty seven years తర్వాత మేమైతే చూసామన్నమాట. తనైతే ఏడుకొండలకు మరదలు అవుతుంది. ఎప్పుడో చిన్నప్పుడు సిక్స్త్ సెవెంత్ ఆ టైంలో చూసామట. చూసి దగ్గర దగ్గర ఇరవై ఏడు సంవత్సరాలు అయితే అయ్యిందనమాట. అందుకని చెప్పి తను ఇప్పుడు చూడగానే పలకరించాం. తినే మా ఫ్రెండ్ ఏడుకొండలండి. మాతో పాటు చిన్నప్పుడు సెవెంత్ క్లాస్ వరకు గొల్వంతిప్పలో అయితే చదువుకున్నాడు. అప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా కూడా ఇప్పటికీ కాంటాక్ట్లో కలిసి చాలా బాగా ఉంటామండి. మిగతా బ్యాచెస్ అన్నీ ఉన్నా కూడా చిన్ననాటి స్నేహితులు అని చెప్పి మా గ్రూప్లో అందరూ కూడా ఎప్పుడూ కలిసే ఉంటాం అనమాట. మేమంతా ఒకసారి ఇలా అక్షంతలేసి వచ్చేసామండి. తర్వాత వీళ్ళ ఇంటి దగ్గర చుట్టువైపులా ఇక్కడ గొల్లపాలెంలో అయితేనండి ప్రతి ఇంటికి ఇంటికి చాలా గ్యాప్ ఉంటుంది. ఆ మధ్యలో ఖాళీ స్థలాల్లో పెద్ద పెద్ద చెట్లు, మొక్కలు. ఇక్కడ చూసారా సపోటా చెట్టు చాలా బాగుంది కదా. ఇక్కడ కూడా కొంతమంది అంటే ఫంక్షన్ అంటేనే అందరూ వచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదండి. అలా అయితే కొంతమంది మాట్లాడుకుంటున్నారనమాట. మేము కూడా ఇంకా భోజనాలు అక్కడ కొంచెం ఖాళీ స్థలంలా ఉందన్నమాట, అక్కడైతే పెట్టారు. భోజనానికి వెళ్ళే ముందు ఇక్కడైతే మొత్తం చదివింపులు రాయిస్తారు కదండి. ఆ చదివింపులు రాయించే ప్లేస్ కరెక్ట్గా ఆ సపోటా చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద అయితే వేశారనమాట. మనమైతే టెంట్స్ అవి ఇవి వేస్తాం కదండి, కానీ ఇక్కడ చక్కగా చెట్టు నీళ్ళు అలా కూర్చునేసరికి వాతావరణం అంతా చల్లగా చాలా బాగుంది. ఇదైతే మొత్తం భోజనాలు పెట్టే ఏరియా అనమాట. అంతా ఖాళీ స్థలంలో. కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఏమో చికెను, మటను అన్ని ఐటమ్స్తో భోజనం అయితే చాలా బాగా పెట్టారనమాట. మేమైతే లంచ్ చేసేసామండి. లంచ్ చేసేసిన తర్వాత అప్పుడు మాకు ఒక అమ్మాయి జూనియర్ అని దేవి అని ఉండేది. తన పేరు యాతం దేవి అనమాట. తనైతే మా ఫ్రెండ్స్ బ్యాచ్ని ఒకసారి చూసి అందరినీ గుర్తుపట్టి, మీరు నక్కా సూర్యకుమారి కదా అని చెప్పి మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చింది. తినేయండి దేవి. తర్వాత నువ్వు శారదా కదా అని ఒక్కొక్కరి పేరు చెప్తుంటే అసలు ఆ ఫీలే చెప్పలేమన్నమాట మాటల్లో. మా చిన్నప్పుడు స్కూల్లో అందరినీ కూడా ఇంచుమించుగా ఇంటి పేర్లతో సహా పిలిచేవారనమాట పేర్లు. అందుకని చెప్పి అలా అయితే అందరూ గుర్తుండిపోయారు. తర్వాత మా సుబ్బలక్ష్మికి ఊరంతా చుట్టాలని చెప్పాను కదండి. అలా గొల్లపాలెంలో తెలిసిన చుట్టాలు చాలామంది ఉంటేనంట వాళ్ళు రమ్మన్నారు, వీళ్ళు రమ్మన్నారు, ఒకసారి వెళ్ళొచ్చేద్దాం, ఒకసారి వెళ్ళొచ్చేద్దాం, ఒక టూ మినిట్స్ అలా అలా వెళ్ళొచ్చేద్దాం సరికి అక్కడ ఏడుకొండలు వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఒక రెండు ఇళ్ళు ఉన్నాయన్నమాట. అక్కడికైతే మేము వెళ్ళామండి. ఈ చెప్పాను కదా మధ్యలో ప్లేస్ అంతా ఖాళీ ఖాళీగా ఉంది చూసారా. ఇక్కడ పెద్ద కొబ్బరి తోటలాగా ఇంటికి ఇంటికి దగ్గరలోనే ఇలాగ స్థలాలు అనమాట. పెద్ద పెద్ద కొబ్బరి చెట్ల చాలా అంటే చాలా బాగుంది. వెదర్ అంతా కూడా అంతా గ్రీన్ గ్రీన్గా ఉంది. సుబ్బలక్ష్మి వాళ్ళ చుట్టాలింటికి తీసుకెళ్ళిందండి. వాళ్ళ ఇల్లు కూడా చూసాము. లోపల కూడా వెళ్ళేసరికి ఇదేనండి ఇల్లు. లోపల కూడా కొబ్బరి చెట్లు, అలాగే అరటి చెట్టుని మొత్తం చెట్లతో లోపలంతా కూడా చాలా బాగుంది గ్రీనరీగా. అంత పచ్చదనం, చక్కగా అంత బాగున్న వాతావరణం చూసిన తర్వాత మా అందరికైతే ఒక్కొక్కళ్ళు తల ఒక పిక్ అయితే దిగేసాం అనమాట. చూడండి ఇక్కడ మొత్తం చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయంట లోపలే. బయట అయితే కొబ్బరి తోటలాగా ఉంది. ఈ ఈ అరటి చెట్టు అయితే చిన్న గెలేసిందంటండి. ఆ గెల దగ్గరికి వెళ్ళి మేమైతే నాలుగైదు స్నాప్స్ తీసుకున్నాం వెంట వెంటనే. అసలు గ్రీన్గా ఆ బ్యాక్గ్రౌండ్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట పిక్స్ కూడా. Nature is always beautiful with greenery అని చెప్పి అసలు ఎంత బాగుంటుందో ఆ ప్లెజెంట్ వాతావరణం, ఆ పచ్చదనం అదంతా చూస్తే ఫీల్ గుడ్ అనమాట అండి. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం వీళ్ళంతా కూడా ఉంటున్నారు. ఎలా అయినా సరే పల్లెటూర్లు చాలా బాగుంటాయండి. గోదావరి పక్కనున్న సముద్రానికి దగ్గరగా ఉన్నా కూడా పల్లెటూర్లు బాగుంటాయి. ఇక్కడ సముద్రం చాలా దగ్గర అనమాట గొల్లపాలెంకి. కాకపోతే ఇక్కడ వీళ్ళందరికీ వాటర్ ఇక్కడ మనకి బోర్ వాటర్ అంటే ఒకవేళ నుయ్యి తవ్వామనుకోండి స్వీట్ వాటర్ పడుతుంది అనమాట. వీళ్ళందరికీ కూడా మంచినీళ్ళు ఇక్కడ మనకి నుయ్యి కానీ బోరు కానీ వేసుకుంటే మంచినీళ్ళు పడతాయి అనమాట. అంటే చుట్టూ దగ్గర సముద్రం ఉన్నా సరే ఇక్కడ ఎప్పుడు మంచినీళ్ళు పడతాయి. ఫస్ట్లో చిన్నప్పుడు గొల్లపాలెం తీసుకొచ్చినప్పుడు అన్నారనమాట, ఇక్కడ వీళ్ళకి మంచినీళ్ళు పడతాయి. అప్పుడే అనుకున్నాను, ఆహా అంటే సాల్ట్ వాటర్ దగ్గరగా ఉంటుంది, వీళ్ళకైతే స్వీట్ వాటర్ వస్తుంది అనమాట బోర్కు అనుకున్నాను. అలా వస్తూ ఉంటే ఇక్కడ మధ్యలో టచ్ మీ not కనిపించిందండి. సరదాగా దాన్ని ఒకసారి, చాలా రోజులైంది టచ్ మీ నాట్ని చూసి, ఆ మొక్కల్లో ఉండేసరికి దాంతో కాసేపు ఇలా ఇలా అనేసరికి అది భలే భలే ముడుచుకుంది. అసలు నిజంగా చెప్పాలంటే ఆ రోజు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫంక్షన్ మూడే కాదు, ఇక్కడ ఉన్న గ్రీనరీ, ఆ మొక్కలు, చెట్లు అవి కూడా మాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. చిన్నప్పుడు మీరు కూడా ఇలా టచ్ మీ నాట్తో ఆడుకుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఇవన్నీ ఎక్కడున్నాయండి? వాళ్ళు ఎప్పుడు హరీబరీగా పొద్దున్నే స్కూల్కి వెళ్ళడం రావడం అలాగే ఉంది. ఇక్కడ చదివింపులు రాస్తున్నారు కదండి. మా ఏడుకొండలు అయితే ఇక్కడ జనసేన తరపున ఊళ్ళో మెంబర్ అనమాట. తన షీల్డ్ ఒకటి ఉంది. ఆ షీల్డ్ కూడా కరెక్ట్గా ఈ టేబుల్ మీద పెట్టారండి. తన ఫోటో వచ్చి ఒక షీల్డ్ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఆ షీల్డ్, ఇదిగో మా ఏడుకొండలు. నేనైతే ఆ షీల్డ్ని మా ఏడుకొండలు ఇలా రెండు సార్లు అయితే ఫో ఇలా ఇలా కెమెరా వైపు చూపించి వీడియో తీసాను అనమాట. వాళ్ళందరూ కూడా షీల్డ్ పెట్టావేంటంటే నేను ఏడుకొండలని ఆ షీల్డ్ని అయితే ఇలా చూపించాను అనమాట. మొత్తం అక్కడ ఫంక్షన్ దగ్గర హడావిడి అంతా అయిపోయిందండి. తర్వాత అక్కడి నుంచి మనం వెళ్ళిపోదామని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నట. గొల్లపాలెం దాకా వచ్చిన తర్వాత బీచ్ దగ్గరికి వెళ్ళిపోతే బాగోదు కదండి, అందుకని చెప్పి బీచ్కి వెళ్దామని మేమైతే ఫిక్స్ అయిపోయాము. అక్కడ చూసారా ఎద్దుల బండి భలే కనిపిస్తుంది కదా, అది ప్రస్తుతానికి వాడలేదు అనుకుంటండి, డెకరేటివ్గా అలా ఎదరైతే పెట్టారనమాట. అక్కడి నుంచి బీచ్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఒకసారి డ్రెస్ చేంజ్ చేసుకుంటే బాగుంటుందని మేమైతే అనుకున్నాం అనమాట. మా సుబ్బలక్ష్మి అయితే వాళ్ళ చుట్టాలు ఉన్నారంట, వేరే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ మెయిన్ మనకి వెదరే కనిపిస్తుంది అనమాట. పెద్ద పప్పర పనసకాయ చెట్టు కాయలతోటి. చెట్టు అయితే చాలా బాగుంది, కాయలు కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సుబ్బలక్ష్మి వాళ్ళ చుట్టాలు వాళ్ళు అసలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. పల్లెటూర్లు అంటేనే మనం ఎవరన్నా వెళ్ళామనుకోండి, రిసీవింగ్ అది కూడా చాలా బాగుంటుంది. చాలా ఆప్యాయంగా అయితే రిసీవ్ చేసుకున్నారు. అంటే రీసెంట్గా వీళ్ళ అమ్మాయిని మా సుబ్బలక్ష్మి వాళ్ళ ఆడపడుచు గారి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారంట. మమ్మల్ని వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్లారు. మన మ్యారేజ్ టైంలో కూడా బాగా చూసుకున్నారు, వీళ్ళంతా చాలా బాగుంటారు అని చెప్పి తీసుకొచ్చింది మమ్మల్ని. అసలు చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అనమాట, మాట్లాడడం అది కూడాను. మేమైతే యాక్చువల్గా బీచ్కి వెళ్దాం అనుకున్నాం కదండి. చెప్పారనమాట ఇక్కడ శివాలయం చాలా బాగా కట్టారు, ఖచ్చితంగా శివాలయం చూసి వెళ్ళండి అని చెప్పారు. అందుకని ఫస్ట్ అయితే శివాలయానికి వెళ్ళాం. శివాలయం దగ్గర నుంచి బీచ్కి వెళ్ళాం. నెక్స్ట్ వీడియోలో గొల్లపాలెం శివాలయాన్ని అయితే మీకు నేను ప్రజెంట్ చేస్తాను. శివాలయం అయితే చాలా చాలా బాగుంది అనిపించింది. ఇక్కడ మీరు చూసినట్టయితే సరిహద్దుల కింద బ్రహ్మచెవుడు చెట్లు ఉంటాయి కదండి, అవి అయితే ఉన్నాయన్నమాట. గొల్లపాలెం అంతా కూడా బ్రహ్మచెవుడు, నాగచెముడు చెట్లు, ఉసిరి చెట్లతో చాలా చాలా బాగుంటుంది అనమాట. మేము ఎవరింటికైతే వెళ్ళామో వాళ్ళతో ఒక స్నాప్ అయితే తీసుకొని మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామండి. మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.